నమస్తే అండి,
నమస్తే.
మీ పేరు?
అడపా శోభారాణి,
ఏం వర్క్ చేస్తారు?
ఏలూరు జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు.
ప్రస్తుతం ఇప్పుడు చూసుకుంటే అండి, ఆంధ్ర రాష్ట్రంలో కూటమి గెలిచింది కదా, ఎలా ఉంది కూటమి యొక్క పరిపాలనా విధానం?
కూటమి యొక్క పరిపాలన చాలా బాగుందని ప్రతి వ్యక్తి కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం పేదలకి అన్ని రకాలుగా మంచి చేస్తుంది. అలాగే విద్యార్థులకు కానీ రైతులకు కానీ అందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వంలో చాలా ఆనందంగా ఉన్నారు. అందరికీ కూడా శ్రేయోదాయకమైన ప్రభుత్వంగా విరజిల్లుతుంది ఈ కూటమి ప్రభుత్వం.
అంటే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అందించే పథకాలు ప్రతి ఒక్కటి ప్రజలకు అందుతున్నాయండి. మరి
ప్రతిదీ అందుతున్నాయండి. ఏది చూసుకున్నా మనకి తల్లికి వందనం చూసుకున్నా కూడా ఫస్ట్ పేజీలో పడలేని వాళ్ళకి ఇంటికి ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా మళ్ళీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ అమ్మకు వందనం అనే కార్యక్రమాన్ని కూడా వేశారు. అలాగే ఫ్రీ బస్సులు చూసుకుంటే మనకి విద్యార్థులు కానీ చిన్న చిన్న పనులకు వెళ్ళే వాళ్ళు కూడా వేరే పట్టణాలకి అది వెళ్ళడం వల్ల ఇంతకుముందు చాలా ఇబ్బంది పడేవారు. వారందరూ కూడా ఈ ఫ్రీ బస్సు వల్ల చాలా ఆనందంగా ఉన్నారు.
అంటే పరిపాలనలో వ్యతిరేకత వచ్చింది, పథకాలు కూడా ప్రజలకు సవ్యంగా అందట్లేదు అంటున్నారు.
అది ప్రతిపక్షం వాళ్ళు చేసే ఆరోపణే కానీ దీంట్లో ఎంత మాత్రం కూడా నిజం లేదని మేమైతే చెప్తున్నామండి.
అంటే ప్రస్తుతం ఏదైతే రుషికొండ ఉందో ఆ యొక్క రుషికొండ పేరుతో బాబు మరియు కళ్యాణ్ దోచుకుంటున్నారు అంటున్నారు. అసలు అక్కడ దోచుకుంటాకి ఏముందంటారు? వాస్తవంగా దోచుకుంటున్నారు అంటారు?
ఇంతకు ముందు ప్రభుత్వంలో వాళ్ళు ఏం చేశారో ప్రజలందరికీ తెలుసు. ఋషికొండని ఎంత అధ్వానంగా తయారు చేసి దాని మీద వాళ్ళ సొంత భవనాలు నిర్మించుకుని అత్యధికమైన ఆధునిక సదుపాయాలతో వాళ్ళు చేసుకున్నారు. దానిని ప్రజలకి ప్రభుత్వానికి ఉపయోగపడేలా చూస్తున్నారే తప్ప దీంట్లో ఏమాత్రం కూడా నిజం లేదనేది మా అభిప్రాయం.
ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో ఏదైతే ఆరోగ్యశ్రీ ఉందో అది 25 లక్షలకు పెంచడం జరిగింది. ఎలా అనిపించిందండి ఆ యొక్క కార్యక్రమం?
మనకి కూటమి ప్రభుత్వంలో చూసుకుంటే పేద ప్రజలకే ఎక్కువ ఉపయోగపడేలా ఉన్నాయి. ఎక్కువ ఇప్పుడున్న పరిస్థితుల్లో వైద్యానికే ఎక్కువ ఖర్చు అవుతున్నాయనే ఉద్దేశంతోనే ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దీనివల్ల పేదలందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు.
అంటే చంద్రబాబు గారు P4 కార్యక్రమంలో భాగంగా బంగారు కుటుంబం అని ఆయన సొంత నియోజకవర్గంలో కూడా ప్రజలను దత్తత తీసుకుంటున్నారు.
అవును,
ఎంతవరకు వాస్తవం అంటారు అది?
అంటే ఇది ప్రతి చిన్న చిన్న పల్లెటూరులో కూడా చాలా జరుగుతున్నాయండి. ఎందుకంటే డబ్బున్న వాళ్ళు కూడా చాలా సహాయాలు చేస్తారు. ఆ సహాయం విడివిడిగా చేసే కంటే ఎవరైనా ఒక దాన్ని దత్తత తీసుకుని దానివల్ల చేయడం వల్ల అది అందరికీ తెలుస్తుంది. ఒకే పని మీద ఉండటం వల్ల అది ప్రయోజనం ఉంటుంది.
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో గతంలో విద్యా సంస్థలు మెరుగంటారు, ఇప్పుడు కూటమి వచ్చిన తర్వాత విద్యా సంస్థలు మెరుగంటారు.
విద్యా సంస్థలు ఇప్పుడైతే ప్రభుత్వ పాఠశాలలు కూడా చాలా బాగా పనిచేస్తున్నారు. వాటిలో కూడా ఎక్కువగా మెరిట్ వస్తుంది, ఎక్కువగా బాగా చెప్తున్నారు. ఇప్పుడైతే బాగుందని మేమైతే అభిప్రాయపడుతున్నాం.
అంటే గతంలో ఎలా ఉండేవండి విద్యా సంస్థలు?
అంటే స్కూల్స్ని తగ్గించేయడం, టీచర్స్ అవి సరిగ్గా లేకపోవడం, అటువంటి దాని మీద పెద్దగా దృష్టి పెట్టలేదు వాళ్ళు. ఇప్పుడైతే బాగా చేస్తున్నారని మేము అనుకుంటున్నాం.
అన్నమాట ప్రకారమే మెగా డిఎస్సి తీశారు, ఎలా అనిపించింది అసలు?
చాలామంది యువత అంతా ఆనందపడ్డారు కదండి. యువత అంతా కదా చాలా సంవత్సరాల నుంచి వాళ్ళు కష్టపడ్డారు. కానీ టీచర్స్ వాళ్ళు చదువుకున్న దాన్ని పాపం ఉపయోగించుకోలేక వేరే వేరే ఆఖరికి కూలి పనికి కూడా వెళ్ళేంత అధ్వానంగా వారి పరిస్థితి ఉంది. అటువంటి వారందరూ కూడా ఈరోజు మెరిట్ స్టూడెంట్లందరూ కూడా రావడం వల్ల చాలా ఆనందంగా ఉంది.
ఒకవేళ నారా లోకేష్ గారు సీఎం అభ్యర్థి కింద నిలబడితే కనుక కూటమి సపోర్ట్ చేస్తుంటారా?
బీజేపీ అనేది ఏది ఒక వ్యక్తి మీద ఒక అభిప్రాయం మీద ఉండదండి. అటువంటివన్నీ పెద్దలు చూసుకుంటారు. అవన్నీ కూడా పెద్దలు అభిప్రాయంతోనే ఉంటుంది.
ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం ఈ కూటమి పెట్టుకోవడం వల్ల కలిగే లాభాలు ఏంటి? బీజేపీతో కూటమి అనేది ఎలా ఉపయోగపడుతుంది అంటారు ఆంధ్ర రాష్ట్రానికి?
ఏదైనా మనం ఒక అరిచేయిని చూసుకుంటే మనం విడివిడిగా ఒక్కొక్క వేలు ఉన్నా అది మనకి ముందుకు వెళ్ళలేదు. ఒక చేతి ఒక పిడికిలి బిగించినప్పుడే మనం ఏదైనా సాధించగలం. అలాగే అందరూ ఒక తాటి మీద ఉండి మన దేశ భవిష్యత్తు కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం అందరూ కలిసి ప్రయాణం చేయడం వల్ల మన దేశాభివృద్ధి, రాష్ట్రాభివృద్ధి జరుగుతుంది. దానికి కొంచెం మంది త్యాగాలు చేసినా కూడా అది రాష్ట్రాభివృద్ధి గురించి వాళ్ళందరూ కూడా ఆనందంగానే ఉంటారు.
ప్రస్తుతం ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరండి?
బడేటి చంటి గారు తెలుగుదేశం బాగుందండి.
ఎలా ఉంది ఆయన పరిపాలనా విధానం? నిజంగా ప్రజలకు ఏదైనా కష్టం వస్తే వెంటనే స్పందిస్తున్నారా మరి?
ఆయన ఎప్పుడు ప్రజల్లోనే తిరుగుతారండి, బాగా పనిచేస్తారు.
అంటే అండి ఇప్పుడు చూసుకుంటే ఆంధ్ర రాష్ట్రం మరి 5 సంవత్సరాల అభివృద్ధి బాటలో వెళ్ళి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం ఉందంటారా?
ఉందండి. అటువంటి ప్రయత్నంలోనే చాలా పెడుతున్నారు, జాబ్ మేళా కూడా పెడుతున్నారు. అందరూ కూడా బాగా ఎక్కువగా ఉపాధి కల్పిస్తున్నారు.
ఫైనల్గా కూటమి ప్రభుత్వానికి 100కి ఎన్ని మార్కులు ఇస్తారు?
100కి 100% ఇస్తారండి. 100కి 110% కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రజలందరూ కూడా ప్రతి ఏ విషయంలో చూసుకున్న మహిళలు కానీ, రైతులు కానీ, మనకి ఎంప్లాయీస్ కానీ ఎవరు చూసుకున్నా ప్రతి ఒక్కరూ కూడా ఆనందదాయకంగా ఉంది ప్రభుత్వం.
ఓకేనండి, thanks.
ఎక్కువగా ఉంటారు. అయితే ఇందులో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ముఖ్యమైన విషయం ఏంటంటే పిల్లలకి చదువుకు సంబంధించినటువంటి విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి మార్పులు ఏమైనా చేసుకొచ్చారా? ఈయన జగన్మోహన్ రెడ్డి తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగును పక్కన పెట్టేసి ఇంగ్లీష్ని తీసుకొచ్చి భ్రష్టు పట్టించేశాడు. భారతదేశంలో ప్రధానంగా మూడు భాషలకి, ఏదంటే ప్రాంతీయ భాషని చదువుతూ ఏదైనా ఒక జాతీయ భాష లేదా ఒక అంతర్జాతీయ భాషని తీసుకురావాలని చెప్పిన కేంద్రం చెప్తుంటే పూర్తిగా తెలుగు భాషని పక్కనకి పెట్టేసి ఇంగ్లీష్ భాష రావాలని ఆధునికరంగా చెందుతుంది ప్రపంచం అని చెప్పని ఇంగ్లీష్ తీసుకొచ్చి సడన్గా పెట్టేశాడు. ఆ సడన్గా తీసుకొచ్చి ఇంగ్లీష్ మాట్లాడించాలంటే విద్యార్థులు ఏమవుతారు? అందుకని 2019 నుంచి 2024 జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పాఠశాలల్లో అంటే సక్సెస్ అంటే అది చాలా తక్కువ ఉంది. ఇప్పుడున్నటువంటి సందర్భంలో ఇప్పుడు వచ్చిన తర్వాత పాఠశాలలకి అన్ని విధాలుగా కూడాను ఆ మధ్యాహ్న భోజనం సంగతి విషయం కానివ్వండి, అక్కడ స్కూళ్ళల్లో నిర్వహణ విషయంలో కానివ్వండి, అలాగే అన్ని విషయాల్లో కూడాను పాఠశాలల్లో కూటమి ప్రభుత్వంలో నాకు తెలిసి లోకేష్ గారు అనుకుంటే ఆ లోకేష్ గారు కూడా ఈ విషయంలో చాలా మంచి విషయాలు తీసుకోవడం కూడా జరుగుతుంది.
సార్, ఫైనల్గా కూటమి ప్రభుత్వానికి 100కి ఎన్ని మార్కులు ఇస్తారు?
ప్రభుత్వానికి నా లెక్క అయితే 100కి 100 వేసేటటువంటి సందర్భం. ఎందుకంటే ఇంతకు ముందు జగన్మోహన్ రెడ్డి ఏ ప్రభుత్వమైనా ఒక కుటుంబం అయినా ఆర్థికం అంటే ఆర్థిక వనరులను బట్టే ప్రభుత్వమైనా ఒక వ్యక్తి అయినా ఆధారపడి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని విడిచి వెళ్ళిపోయేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీటు మీద కూర్చున్నప్పుడు చాలామంది గుర్తుందో లేదో 100 కోట్ల రూపాయలు వదిలేసి వెళ్ళాడు. అంటే ఈ రాష్ట్రాన్ని పరిపాలించడానికి 100 కోట్లు వదిలేసి వెళ్ళిపోయాడు. అంటే ఎంత అధ్వానంగా పరిస్థితుల్లో తీసుకొచ్చారో ఆలోచించండి. 100 కోట్ల రూపాయలతోటి జీతాలు ఇవ్వడానికి సరిపోతాయా? మెయింటెనెన్స్కి సరిపోతుందా? ఏ విధంగా సరిపోతుంది? ఒక అమరావతి నిర్మాణం లేదు. దానికి ముందు అమరావతి నిర్మాణంలో నేను అమరావతిలో ఇల్లు కట్టుకుంటానన్నాడు, ఒకటే రాజధాని అన్నాడు, మళ్ళీ తర్వాత 3 రాజధానులు అన్నాడు. ఎక్కడా కూడా ఏ మాట కూడా నిలబెట్టుకోలేదు. పూర్తిగా రాష్ట్రాన్ని అధ్వాన పరిస్థితుల్లోకి తీసుకెళ్ళిపోయిన తర్వాత దాన్ని మెల్లిమెల్లిగా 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 వీళ్ళు పునర్నిర్మాణం చేసుకుంటున్నారు. ఆ నిర్మాణంలో వాళ్ళు ఇచ్చినటువంటి కూటమిలో 6 అని ఏయో 6 8 ప్రధానంగా మేము చేస్తామని చెప్పారు. ఆ 6కి దగ్గర దగ్గర 8కి 6 దగ్గర దగ్గర వాళ్ళు రీచ్ చెప్పారు. 1 2 ఉన్నాయో అది కూడా ఈ సంవత్సరంలో పూర్తి చేసేస్తామని చెప్తున్నారు. ఆర్థికంగా జీడిపినే మనం ఇక్కడ తీసుకున్నాం. ఎందుకు రాష్ట్రంలో జరిగేటటువంటి వ్యాపారాల విషయాన్ని బట్టి మన గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం మన ఆదాయం పెరిగింది. అంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, అభివృద్ధి వైపు బాటలు వేస్తుందని అని మన ఈ విధంగా మనకి స్పష్టమవుతుంది.
Okay sir, thank you.
Thank you.